నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరి పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే చూద్దాం పారి. జోరుగైతున్నాయి జూబ్లీ హిల్స్ ల ప్రచారాలు. మస్తు జోరు పెంచిర్రు అన్ని పార్టీల లీడర్లు. ఒడిసినై బై ఎలక్షన్ల నామినేషన్లు. ఆమోదిచ్చిర్రు నూట ముప్పై ఐదు అప్లికేషన్లు. కింటాల కొద్దిగా పట్టుకొస్తుర్రు గంజాయి. వాసన బట్టి దొరకబట్టిర్రు కాకీలు. ఆంధ్రాల పారిన వరదలు, పబ్లిక్కు చెప్పలేని తిప్పలు. బస్సు కోసం రోడ్డెక్కిర్రు బడిపిల్లలు. యాళ్లకు రాట్లేవట సర్కార్ బస్సులు. అప్పుడే మూసుకొస్తుంది గలీజ్ గాలి. మస్తు తిప్పలు పడుతుర్రు ఢిల్లీ పబ్లిక్. షే పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన కాడ్నుంచి ఎప్పుడూ నిమ్మలంగా ఉండలేదు. ఎప్పుడు ఏదో కయ్యం రాజుకుంటూనే ఉన్నది. ప్రతిపక్ష పోళ్లకు అధికార పార్టీ వాళ్లకు నడుమ లడాయి నడుస్తూనే ఉన్నది. కాళేశ్వరంతోని రాజుకున్న కుంపటి అస్సలు ఒడుస్తలేదు. ఎప్పుడు ఏదో పంచాయతీ పుడుతూనే ఉన్నది. అగో అట్లనే ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ రిజ్వీ వీఆర్ఎస్ తీసుకునుడుతోని ఇప్పుడు కొత్త పంచాయతీ రాజుకున్నది తెలంగాణలో.
రైట్, ఎక్సైజ్ శాఖ మంత్రికి ఎక్సైజ్ వాణిజ్య పన్నుల శాఖ కార్యదర్శి ఐఏఎస్ రిజ్వీ సార్కు నడుమ రాజుకున్న పంచాయతీ సిలికి సిలికి గాలివానైంది. శాఖ మంత్రితో సంబంధం లేకుండా పనులన్నీ చేసుకుంటున్నాని రిజ్వీ సార్ మీద మంత్రి జూపల్లి సార్ పోయి సీఎం సార్కు ఫిర్యాదయిండు. ఆ ముచ్చటడు కాకముందే ఐఏఎస్ అధికారి రిజ్వీ సారు వీఆర్ఎస్ తీసుకున్నాడు. అంటే ఇంకో పదేళ్ల కొలువు చేసేది ఉండగానే ముందస్తు రిటైర్మెంట్ అయింది అన్నట్టు. ఇప్పుడు ఇదే ముచ్చట మీద కార్ పార్టీ ముఖ్య లీడర్ కేటీఆర్ సార్ అధికార పార్టీ మీదకి కారాలు మిరియాలు నూరబట్టే.
ఒక నిజాయితీపరుడైన అధికారిగా ఆయనకు పేరుంది. అట్లాంటి రిజ్వీ గారు కూడా ఈరోజు దాదాపు పదేండ్ల సర్వీస్ ఉండగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే స్థాయికి వచ్చింది. దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అరాచకాలు అంటే ఎంత దరిద్రంగా ఈ ప్రభుత్వం నడుస్తున్నదో, ఎంత నికృష్టంగా ఈ ప్రభుత్వంలోని మంత్రులు, ముఖ్యమంత్రి యొక్క వైఖరి ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు.
చల్ నాదే సాగాలని మంత్రి సారు రూల్ ప్రకారమే పోతానని అధికారి ఇద్దరు నడుమ పురులు కలవక కావాలని తిప్పల పెట్టిర్రు, పొమ్మని లేక పొగ పెట్టిర్రు. అధికార పార్టీ మంత్రులు చేయంగానే ఆయన వీఆర్ఎస్ తీసుకున్నా అనేది కార్ పార్టీ వాళ్ళు అంటున్న మాట.
స్వయంగా మంత్రి గారి కుమార్తెనే నిన్ను పట్టుకొని తుపాకీ ఇచ్చినావు అన్నాక నీకేమైనా సిగ్గుంటే, నీకేమైనా ఇజ్జత్ ఉంటే, రేషం ఉంటే రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. బయటకు వచ్చి చల్ నువ్వు మాట్లాడే తప్పని చెప్పాలి, లేదా నువ్వు మాట్లాడిన తప్పు కాబట్టి నేను తీసి పారేస్తున్నాను మంత్రిని బర్తరఫ్ చేయాలి.
ఇట్లాంటి పనికి మాలిన చెత్త ముఖ్యమంత్రి నా జీవితంలో చూడలేదు నేను. ఏది చేత కాదు, పరిపాలన చేత కాదు, సంక్షేమము చేత కాదు, మంత్రులను నియంత్రించే చేత కాదు.
ఇద్దరు నడుమ పంచాయతీ ఎడ పుట్టిందంటే ఎక్సైజ్ హోల్ గ్రామ్ టెండర్ల కాడ. గీ ముచ్చట్లనే మందు శాఖ మంత్రి జూపల్లి సార్కు శాఖ కార్యదర్శి రిజ్వీ సార్కు నడుమ కయ్యం వచ్చింది. గా పంచాయతీ సీఎం సార్ దానిక పోయింది కూడా. ఇంతలోనే ఏమైందో ఏమో కానీ రిజ్వీ సార్కి ఇట్లా వీఆర్ఎస్ తీసుకుండా అన్నట్టు. మరి చూడాలకి పంచాయతీ ఇంకెంత దూరం పోతుందో ఏమైతుందో అనేటిదిగా రేపు రేపు.
రాష్ట్రమంతా ఓట్లున్న ఇంత హడావిడి ఉంటదో ఉండదో గాని బై ఎలక్షన్లు వస్తే మాత్రం అబ్బో పార్టీల పరుగులు, లీడర్ల ఆరాటాలు చిన్నగుండవబ్బా. మీటింగ్లు పెడతారు, ప్రచారాల రథాలు తిప్పుతారు, గల్లీ గల్లీకి పోతారు, గడప గడప దొక్కుతారు, గదులు పట్టుకొని బతిలాడతారు మాకే ఓట్లేయాలని. అగో అట్లనే ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ల ముచ్చట్ల కూడా కార్యకర్తల ప్రచారాలు, పెద్ద లీడర్ల మీటింగ్లతోని జోరుగా నడుస్తుందబ్బా.
మూడు పార్టీల కన్నా ఇప్పుడు జూబ్లీ హిల్స్ మీదనే ఎట్టన్నా గెలిచి సిట్టింగ్ సీట్ను కాపాడుకోవాలని కార్ పార్టీ వాళ్ళు, పట్నంలో ఒక్క సీట్ అన్నా గెలవాలని అధికారంలో ఉన్న షెయి పార్టీ వాళ్ళు, పట్నం నడిబొడ్డులో గెలిచి కాషాయం జెండా ఎగిరేసి ఎనిమిదిని తొమ్మిది చేయాలని పువ్వు పార్టీ వాళ్ళు గుంపు నెంబడేసుకుని గల్లీల పొంటి తిరుగుడు, గడప గడపకు పోయి ఓట్లు అడుగుడు, గదవలు పట్టుకొని బతిలాడు. లీడర్ల ఆరాటాలే కాదు, ఆర్భాటాలే కాదు. ఓ రోజు కార్యకర్తలు పోటీలు నిలబడ్డ క్యాండిడేట్లు బజార్లు పంచుకొని ప్రచారాలు చేస్తుంటే పార్టీ పెద్ద తలకాయలేమో జూబ్లీ హిల్స్ సీట్ ఎట్ట గెలవాలనేది దాని మీద మీటింగుల మీద మీటింగులు పెడుతున్నారు లీడర్లను విలువనంపుకొని. ఇప్పటికే ఓ నలభై మందితోని స్టార్ క్యాంపెయినర్లను రంగంలోకి దింపిన కార్ పార్టీ పెబ్బ కేసీఆర్ సారు ఇవాళ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కాడికి ముఖ్యమైన వాళ్ళను విలువనంపుకొని ముచ్చట్లు చెప్పిండు ఎట్టెట్ట ప్రచారం చేయాలనేటి దాని మీద. రోడ్డు షోలు, సడకుల మీద మీటింగులు, కుల సంఘాలతోని మంతనాలు జోరుగుండాలనేది కార్ పార్టీ వాళ్ళ పిలాని అనుకుంటున్నారు చాలా మంది. అంతేకాదు బాపు కూడా వస్తాడట ప్రచారానికి. అంటే గట్టిగానే నజరేసిరు అన్నట్టు జూబ్లీ హిల్స్ సిట్టింగ్ సీట్ మీద. ఇటు పువ్వు పార్టీ వాళ్ళు, అధికారంలో ఉన్న షెయి పార్టీ వాళ్ళు ఏమన్నా తక్కువనా? వాళ్ళ తరీకల వాళ్ళు జోరుగా చేస్తూనే ఉన్నారు ప్రచారాలు. పట్నం సీట్ను పోనీయొద్దని గట్టి పట్టు మీదనే ఉన్నారు. అధికారంలో ఉన్న షెయి పార్టీ వాళ్ళు ఏకంగా వాడకో ఇన్ఛార్జిని పెట్టుకుని పొట్టు పొట్టు ప్రచారాలు. మంత్రులు ఎమ్మెల్యేలంతా జూబ్లీ హిల్స్లోనే ఉంటున్నారు, జూబ్లీ హిల్స్లోనే తిరుగుతున్నారు ఎట్టన్నా గట్టెక్కియాలని. ప్రచారాల సంగతి అట్టుంచురు గాని బై ఎలక్షన్లు అంటేనే మీటింగ్ల మీద మీటింగులు పెట్టుడాయే, వరాల జల్లు కురిపించుడాయే. మరి ఈ పారికి జూబ్లీ హిల్స్ మీద ఎన్నెన్ని వరాలు కురుస్తాయో, ఎవరెవరు ఎన్నెన్ని వరాలు ఇస్తారో చూడాలే.
కారు గుర్తు మీద గెలిచి షేయి పార్టీలకు దునికిన ఆ పది మంది ఎమ్మెల్యేల మీద ఏ చర్యలు తీసుకుంటారు, పార్టీలకించి సస్పెండ్ చేసి ఉప ఎన్నికలకు పోతారా పోరా అని షానొద్దుల సంధి తెలంగాణ రాజకీయం అంతా ఆ పది మంది చుట్టే తిరుగుతుంది. అయితే కొన్నొద్దుల సంధి నిమ్మలవడ్డగా పంచాది మళ్ళా షురుగా పోతుందట. మరి స్పీకర్ సారు ఏం చేయబోతుండు, ఏంది కథ అనేది ఒక్కసారి అరుచుకుని వద్దాం పార్రి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవాలి అని కార్ పార్టీ నాయకులు ఏమంట పిటిషన్ లేసిర్రో, ఇక అప్పటి సంధి స్పీకర్ సారు వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటాడో అని చాలా మంది ఎదురు చూస్తుర్రు.
అయితే నిన్నటిదాకా ఏదో అర్జెంటు పని మీద బాజ్డోస్ పోయిన స్పీకర్ గడ్డం ప్రసాద్ సారు మళ్ళా పట్నం తిరిగొచ్చిండు. టూర్కు పోకముందు ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడు, కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి ఇంకా బండ్ల కృష్ణమోహన్ రెడ్డిలను పిలిచి ఎందుకు మారిర్రు, ఏం కథ అనే ముచ్చట్లను అడిగిండట. కానీ ఇంతల బయటి దేశం పని పడుడుతోని గా ముచ్చట తర్వాత మాట్లాడదాం అని చెప్పి కొన్నొద్దులు ఆగిర్రు. అట్లా ఆగిపోయిన గా పంచాది మళ్ళా ముంగటేసుకొని ఈ శుక్రవారం నాటికి ఏదో ఒకటి తేల్చబోతుండట. ఇక అరికెపూడి గాంధీ, పోచారం శ్రీనివాస్ రెడ్డి, తెల్లం వెంకట్రావు ఇంకా ఎం సంజయ్ కుమార్ల మీద వచ్చిన పిటిషన్ల మీద ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై ఒక్క తారీఖు దాకా విచారణ చేస్తాడట. అట్లా పది మందిలో ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు స్పీకర్ సార్కు వివరణ ఇస్తామని ముందుకొస్తే దానం నాగేందర్ ఇంకా కడియం శ్రీహరి ఈ ఇద్దరు పార్టీ ఏమిటికి మారిర్రో చెప్తానికి ముందుకు రాలేదట. దీంతోని అటు స్పీకర్ సారు ఇటు కార్ పార్టీ వాళ్ళు వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారో ఏమో అని శానా ముచ్చట్లు వినబడుతున్నాయి. పెద్ద ముచ్చట ఏందంటే ఎమ్మెల్యేల విచారణ ఈ శుక్రవారం సంధి ఈ నెల ఆఖరి దాకా అవుతుంది కాబట్టి అప్పటిదాకా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, విజిటర్లు, ఆఖరికి మీడియా వాళ్ళు కూడా అసెంబ్లీలోకి రావద్దు. అప్పటిలోపు పంచాది ఓ రోయికి తేవాలని గట్టిగా తనలాడుతుండ్రట. మరి అన్ని ముచ్చట్లు ఇన్నాక స్పీకర్ సార్ ఎవరెవల మీద ఏమేం చర్యలు తీసుకుంటాడో ఏమో చూసుకుంటా పోవాలి. రైట్, ఓ రోకు లీడర్ల ప్రచారాలు నడుస్తుంటే ఇంకో రోకు ఎమ్మెల్యే కావాలనే కాయుషున్నోళ్ళ నామినేషన్లు కూడా జోరుగా నడిచినాయి. నోటిఫికేషన్ ఇచ్చుడే ఆలస్యం, పత్రాలు పట్టుకొని ఆఫీసులకు లైన్ కట్టిర్రు నామినేషన్లు వేసేటందుకు. మంగళవారంతోని నామినేషన్ వేసేటి కార్యం కూడా ఒడిచింది. కానీ ఎంతమంది పోటీలున్నారనేటిదే అసలు ముచ్చట.
రైట్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నామినేషన్లు వచ్చినాయి. మొత్తం రెండు వందల పదకొండు మంది మూడు వందల ఇరవై ఒక్క నామినేషన్లు వేస్తే అందులోకించి నూట ఎనభై ఆరు నామినేషన్ల కాగితాలను జల్లవని శతకుప్పలేసిర్రు. తదిమ నూట ముప్పై ఐదు నామినేషన్లకు ఆమోదం ముద్రేసిర్రు అధికారులు. మంది తక్కువ ఉన్నారు, నామినేషన్లు ఎక్కువ ఎందుకు పడ్డాయి అంటారా? దానెనక కూడా ఒక కథ ఉంది. మళ్ళా ఆంకళ్ళు ఏమన్నా తప్పులు పడితే అటెంక అనుకుంటే రాదని ఒక్కొక్కటి వేసేటి కాడ రెండు మూడు సెట్లు పడేసిర్రు అన్నట్టు. అయినా కొంతమంది వేసిన నామినేషన్లు జల్లవు, అండ తప్పులు తడకలు ఉన్నాయని తీసేసిర్రు కూడా అధికారులు. ఆమోదం ముద్ర చేసిన నూట ముప్పై ఐదు నామినేషన్లు కూడా ఎనభై ఒక్క మంది వేసినాయే. తతిమ నూట ముప్పై మంది వేసిన నామినేషన్లు జల్లవనేటాలకు వాళ్ళు పోటీలకించి తప్పుకున్నట్టు అయింది ఇప్పుడు. అంటే ఎనభై ఒక్క గుర్తులు ఉంటాయి, ఎవరికి ఓటేయాలి, ఏ గుర్తు మీద ఓటేయాలనేది దెవలాడుకొని ఓటేసి రావాలన్నట్టు ఓటరన్నలు. అంత మంచిగానే ఉన్నది కానీ గనిగాన నామినేషన్లు ఎందుకు వచ్చినాయి అంటారా? త్రిబుల్ ఆర్కు భూములు ఇచ్చిన రైతులు, నిరుద్యోగులు వేసిన నామినేషన్లు అవన్నీ. ఇక నామినేషన్ పత్రాలను చెకింగ్ చేసేటి కార్యం ఒడిచింది కాబట్టి వద్దనుకుని వెనకకు తీసుకునేటోళ్ళ కోటా మిగిలింది. అది కూడా శుక్రవారంతో ఒడిసిందా అంటే ఆటంక ఓట్లేసేటి కార్యమే. ఆవు నవంబర్ పదకొండో తారీఖు నాడు ఏలుకి ఇంకంటిస్తే పద్నాలుగో తారీఖు నాడు జూబ్లీ హిల్స్ కు కొత్త ఎమ్మెల్యే ఎవరైతారు అనేది బయటపడుతుంది అన్నట్టు. దానికి ఇంకో ఇరవై రోజుల దానికి టైం ఉంది కానీ జూబ్లీ హిల్స్ జాతరే జోరుగా నడుస్తుంది పో. మాకంటే మాకు ఓట్లు వేయాలని లీడర్లు కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతుర్రు అనుకోరాదు ఓటర్ల ఇండ్ల చుట్టూ.
దునియాల ఏ దందా నడిచినా నడవకపోయినా మందు దందా అయితే పక్కా నడుస్తుందబ్బా. ఏ సందుల మందు కొట్టు పెట్టినా మూడు కోటర్లు ఆరు హాఫులు అన్నట్టు జోరుగా నడుస్తుంది బేరం. తాగేటోళ్ళు ఎక్కువేర్రు కాబట్టే ఊళ్ళ పొంటి మందు కొట్లు కూడా పెరిగినాయి. ఇంతకు మునుపు మండలానికి ఒకటే మందు దుకాణం ఉండేది, కానీ ఇప్పుడు రెండు, ఆడాడా మూడు కూడా వచ్చినాయి అన్నట్లు తెలంగాణలో మందు కొట్లకు టెండర్లు పిలిచే కదా, ఎంతమంది టెండర్లు వేసిర్రు, ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి అన్ని ఒక్కసారి అరుసుకుని వద్దాం పార్రి.
తెలంగాణలో మందు కొట్లకేసేటి టెండర్లు ఒడిసినాయి. రాష్ట్రంలో రెండు వేల ఆరు వందల ఇరవై మందు దుకాణాలకు టెండర్లకు పిలిస్తే తొంభై రెండు వేలకు మీదనే అప్లికేషన్లు అందినాయి. అయితే రెండేళ్ల కింద టెండర్లకు పిలిచినప్పటికీ ఇప్పటికీ మస్తు ఫరక్ ఉంది. అప్పుడు లక్ష ముప్పై ఒక్క వేల దరఖాస్తులు వస్తే రెండు వేల ఆరు వందల ఇరవై కోట్ల రూపాయల ఆమ్దాని వచ్చింది గవర్నమెంట్ కు. ఇప్పుడు దరఖాస్తులు తగ్గినాయి కానీ టెండర్ పైకం అప్పటికంటే ఓ లక్ష రూపాయలు పెంచేటాళ్లకు పైకం బరాబర్ వచ్చినట్టే. ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు టెండర్లకు డ్రా తీస్తారు అధికారులు. గా డ్రాల పేరెళ్ళిన వాళ్ళకు దుకాణం అప్ప చెప్తారు, రానోళ్ళది ఉత్తపనే. ఇక అంటే మళ్ళా కఠిన పైకం ఏమన్నా వెనకకిస్తారేమో అనుకునే అదేం లేదు. డ్రాల పేరెళ్ళలేదంటే కట్టిన మూడు లక్షల రూపాయలు సర్కారుకు చదివించినట్టే. అంటే వస్తే దుకాణం పోతే పైకం అన్నట్టు. బగ్గ పైసలు ఉన్నోళ్ళు ఇంటోళ్ళ పేరు మీద, వాళ్ళ పేరు మీద, బిడ్డల కొడుకుల పేరు మీద టెండర్లు వేసుకుంటే ఇంకొంతమంది ముగ్గురు నలుగురు గుంపై టెండర్లు వేసుకున్నారట కూడా. లెక్కకైతే నాలుగొద్దుల కిందనే ఓడిసేది ఉండే టెండర్లు వేసేటి టైము. బంధు పుణ్యమాని బేస్తారం వరకు పెంచిర్రు. లక్కీ డ్రాను ఇరవై ఏడో తారీఖు నాడు తీయాలని ఖరారు చేసారు. దాంతో ఇంకో రెండు వేలకు మీద దరఖాస్తులు పెరిగినట్టయింది, సర్కారు కింద ఆమ్దాని వచ్చినట్టు అయింది. ఇక సోమవారం నాడు అన్ని జిల్లాల కలెక్టర్లు అందరి ముంగటనే డ్రా తీస్తారు దుకాణాల పేరు మీద. లక్కు తగిలి డ్రాల పేరు వెళ్ళిన వాళ్ళకు సంబరం, రానోళ్లకు మూడు లక్షలు తుట్టు అయినట్టే.
పోలీసోళ్ళు ఎన్ని చెక్ పోస్టులు పెట్టినా కూడా గంజాయి దొంగలు మాత్రం ఆగుతలేరు. కాకీలు ఒకతాన షెకింగ్లు పెడితే దొంగలు ఇంకో తావుగుండా మాలు పట్టుకుపోతూనే ఉన్నారు, మంది పానాలు తీస్తూనే ఉన్నారు. అట్లా గా మెదక్ జిల్లా దిక్కు కూడా పోలీసోళ్ల కళ్ళు కప్పి గంజాయి పట్టుకుపోదామని చూసిర్రు, కానీ ఇంతలే ఇక గిట్లయింది. ముంగట దొంగల బండి, వెనక టాస్క్ ఫోర్స్ పోలీసోళ్ళ బండి. దొరకకుండా తప్పించుకుపోవాలి అని వాళ్ళు, ఎటువడి దొరకబట్టాలి అని వీళ్ళు. అట్లా రువ్వడి మీద బండ్లు దంచితే పోలీసోళ్ళ బండి గుద్ది బోర్ల పడ్డది దొంగల బండి. ఇక చూడుర్రి అండ్లకెంచి ఏం బయటపడ్డదో. అవు బీదర్కెంచి హైదరాబాద్ పట్టుకొస్తుంటే తుప్రాన్ టోల్ గేట్ కాడ అడ్డేసి పట్టుకుర్రు పట్నం పోలీసోళ్ళు. మొత్తం పది లక్షల ఇలువ చేసే ఎనభై కిలోల గంజాయి మూటలు దొరికినాయి. మరి అవి కొంచెం ఏమని ఆకలి దూపలు తీర్చాలని పట్టుకోబోతుర్రో ఏం పాడో గాని పోలీసోళ్ళ ముందు సూపు చేయంగా ఈ కథ బయటపడ్డది. ఇక పట్టుకపోతున్న ఎగిరమంతులను అరెస్టు చేసి మాల్ను బండిని సీజ్ చేసి పడేసిర్రు అధికారులు. ఇక ఇదిట్లుంటే ఇటు మన పట్నం బండ్లగూడల కూడా తొమ్మిది క్వింటాల గంజాయి పట్టుబడ్డది. ఒడిషా మల్కన్గిరికెంచి డీసీఎంల నింపుకున్న ఈ గంజాయి మూటల్ని హైదరాబాద్ మీదంగా నాసిక్ కొంచబోదామని బయలుదేరిర్రట. అనుమానం రాకుండా మీదంగా జీడిపప్పు మూటలేసి కింద గంజాయి వేసిర్రు. ఇక ఎవ్వళ్ళకి దొరకమని దర్జాగా వస్తుంటే ఆ పుర్రి తాత అని పోలీసులు అడ్డం తిరిగి చూస్తే ఇది కథ. ఇక సీజ్ చేసి పట్టుకుని స్టేషన్ కు కొంచెం పోతే ఆడ ఇద్దరు పట్టినా కూడా ఒక్క బస్తా లేస్తలేదు. పట్టుబడ్డ మాల్ ఇలువ అందాజా రెండు కోట్ల డెబ్బై లక్షల దాకుంటదని చెప్పుకొస్తుండు South East Zone D C P Chaitanya Kumar sir. అయితే ఈ దందా రెహమాన్ అనేటోడు నడిపిస్తున్నాడట. మాల్ పట్టుకపోయిన వాళ్లకు ఒక్క ట్రిప్పుకు ఐదు లక్షల దాకిస్తా అని చెప్పుడుతోని ఈ ముసుగు దొంగలు బండ్ల మెలుక్కొని పోతుంటే పట్నం పోలీసోళ్ళు పట్టేసి పాన్రువా మీకు స్టేషన్ల సన్మానం చేయాలి అని చెప్పి స్టేషన్ కు తోలుకపోయిర్రు. ఓ రోకు చలి కొరుకుతుంటే ఇంకో రోకు సల్లగాలులతోని వానలు దంచికొడుతున్నాయి. వానాకాలం పోయినా వానదేవుడు వెనకకే తగ్గుతలేడు. చలికాలంలో ఇగింత చలి పుట్టించేటందుకు పగబట్టినట్టుండు. ఆవు మరి బంగాళాఖాతంలో అల్పపీడనం లేచుడుతోని వానలు దంచి కొడుతున్నాయి. గా వానలకు పబ్లిక్ ఆగమాగం, పంటలు చెందనం చెందనం. నీ చెప్పుడు కాదు గాని ఇగో చూడుర్రి మీరే ఎట్లుందో ఇక పరిస్థితి.
చలికాలంలో కూడా సరసుడు జరుస్తుండు వరుణన్న. అవు బంగాళాఖాతంలో అల్పపీడనం లేచి సరసుడు జరిస్తే ఆంధ్రాలో వరదలే వరదలు. గాలివానలకు చెట్లు కూలినాయి, తంబాలు ఒరిగినాయి, తీగలు తెగినాయి, కొన్ని జాగాల కరెంటు కూడా లేక మస్తు తిప్పలపడ్డారు అక్కడి పబ్లిక్. బంగాళాఖాతానికి మీది బాజుకు అల్పపీడనం లేచి ఆంధ్రాలో చొరబడి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలలో సరసుడు జరిసింది. సరిసి కొట్టేటి వానలు చాలవన్నట్టు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు, ఆడాడ పిడుగులు పడ్డాయి కూడా. గంటకు యాభై కిలోమీటర్ల రువడితోని ఈదురుగాలులు తోలుతున్నాయంటే చూడురిగా ఎట్లుందో ఆడ పరిస్థితి. మూడు వద్దుల సంది ఆంధ్రాలో పడ్డ వానలకు మచిలీపట్నం మునిగింది, అవనిగడ్డ ఆగమైంది, పామర్రు తడిసి మెత్తగైంది. గుడివాడలో వరదలు బారినాయి, కడపల కాలువలు పొంగినాయి, ఒంగోలులో పంటలు మునిగినాయి. మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం, వాడరేవు పోర్టులకు మూడో నెంబర్ హెచ్చరికలు జారీ చేసిరు మొగుల అధికారులు. అన్నింటికంటే ఎక్కువ శ్రీకాళహస్తిలో పంతొమ్మిది సెంటీమీటర్ల వాన పడితే తక్కువలో తక్కువ తిరుపతిలో పద్నాలుగు సెంటీమీటర్ల వాన పడ్డది. ఇక ఇంతటితో నాగుతాయంటే అదేం లేదు. మళ్ళా వచ్చే శనివారం కించి మంగళవారం దానక అంటే నాలుగు వద్దులల్లో ఇంకో రెండు అల్పపీడనాలు కూడా లేచేటట్టుంది అనేది మొగుల అధికారులు అంటున్న మాట. అందుకనే అధికారులు కొన్ని దుక్కుల రెడ్ అలర్టులు పెట్టిరు కూడా. అక్కెర లేకుంటే అడ్డగోలుగా బయటికి రావద్దు అంటుర్రు. చేపలు పట్టేటందుకు సముద్రంలో పోయేటి జాలరన్నలు ప్రయాణాలు ఆపుకోవాలని ఆర్డర్లు వేసిరు కూడా. వాళ్ళు ఎటు చెప్పే కాడికి చెప్తారు కానీ మనం సుత ఎంత జాగ్రత్తగా ఉంటే మనకే అంత మంచిది. మళ్ళా ఏం చెప్తున్నా,
ప్రైవేట్ బడి వద్దు, గవర్నమెంట్ బడే ముద్దు అని సర్కారోళ్ళు కుత్కెలు ఓంగ చెప్తుంటారు. చెప్పుడే కాదు, బుక్కులు, కాపీలు, బడి బట్టలు, బూట్లు గిట్ల సకులం ఫ్రీగా ఇచ్చుడే కాకుండా పొద్దున నాష్టా, మాపటి జాం బువ్వ కూడా పెడుతున్నారు. అయినా కూడా కొందరు పొలగాండ్లు ఇగ సర్కార్ ఆఫీసుల పొంటిపోయి లొలి చేస్తుర్రు. ఆ అసలు ముచ్చట్లకు పోయే ముందు గేట్ ముంగట ఏదో కావాలని లొలి చేస్తుర్రు. ఇందామోసారి.
కల్పించాలి పాఠశాలకు బస్సును వెంటనే, నుంచి పాఠశాలకు బస్సును వెంటనే.
ఏంటిరా ముచ్చటేందో ఈ పాటికే మీకు పూరాగా అర్థమయ్యే ఉంటది. వీళ్ళంతా ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలం సీతాగొంది బడి పొలగాండ్లు. అయితే వీళ్ళంతా దినా మల్కాపూర్కు పోయి చదువుకొని వస్తుంటారు. అట్లా పొలగాండ్లు బానే చదువుతున్నారట గాని బళ్ళకు పోదామని బయటికి వస్తేనే బస్ స్టాప్ లా బస్సులు ఆపుతలేరట. అట్లని ఆడ బస్ స్టాప్ లేదా అంటే ఉంది, ఉన్నా కూడా ఆపకుండా దంచకపోతుర్రు అనేది పొల్లగాండ్లు అంటున్న మాట. గిట్ల ఒక్క దినం అంటే ఏదో అనుకోవచ్చు, కానీ నెలల కమానం గిట్లనే అవుతుంది. యాళ్లకు బస్సులు రాక వచ్చినా ఆపక మేం చదువుకు దూరం అవుతున్నాం. మా ఊళ్ళే బస్సన్నా ఆపుర్రి, లేకుంటే బస్సులన్నా పెంచి మమ్మల్ని చదువుకునేటట్లు చెయ్యుర్రి అని ఆదిలాబాద్ కలెక్టర్ ఆఫీస్ ముంగట గీతీల లొలి చేసిర్రు.
అంటే మాకు బస్ సౌకర్యం కరెక్ట్గా లేదు. మాకు బస్ నైన్ థర్టీకి వస్తుంది సీతాగొందిలో. మేము నైన్ థర్టీకి వస్తే మేము స్కూల్కి ఎప్పుడు వెళ్తాం? మేము స్కూల్కి వెళ్ళాలంటే టెన్ టెన్ థర్టీ అవుతుంది. మళ్ళీ అతను స్కూల్ దగ్గర కూడా ఆపాడు, బాగా వన్ కిలోమీటర్ దూరం ఆపుతాడు. మేము అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలంటే ఇంకా హాఫ్ అన్ అవర్ అవుతుంది. మేము స్కూల్కి వెళ్ళాలంటే లెవెన్ అవుతుంది. మేము ఏం చదువుకుంటాం? మేము మేము ఆల్రెడీ టూ పీరియడ్స్ మిస్ అవుతాయి. మాకు స్టడీ అవర్ వెళ్తుంది, అయినా మేము ఏం అంటలేము. ఇక ఎన్ని రోజులని ఓపిక పట్టాలి? అక్కడ స్కూల్లో పనిష్మెంట్ ఇయ్యారా మేము లేట్ వెళ్తే?
అందుకే యాష్టకొచ్చి గిట్ల చేసినామని అంటుర్రు. గిట్లయితే మా చదువులు ఎట్ల ముంగట పడతాయి? సర్కారు బళ్లకు రమ్మంటారు, వస్తేనేమో బస్సులు ఆపకుండా చదువుకు దూరం చేస్తుర్రు అని గరమైతుర్రు.
మేము ఎయిట్కి వస్తున్నాం, ఆ బస్సు ఏమో నైన్ నైన్ థర్టీకి వస్తున్నాం సార్. నైన్ థర్టీకి వస్తున్నా మేము మాకు వన్ అవర్ లేట్ అవుతుంది సార్. పనిష్మెంట్ ఆడ తీసుకుంటాం. ఇంకా రేపటి నుంచి ఎట్లా ఎగ్జామ్స్ ఉన్నాయి, రేపటి నుంచి కూడా లే లేట్ వస్తే మేము ఎగ్జామ్కి మిస్ అవుతాం. ఓ one and half one and half hour మేము ఏం రాయాలా సార్? అందుకే మా కోసం ఒక బస్సు ఇవ్వాలా సార్.
గదన్నట్లు వేలు పోసి పాస్ తీసుకున్నా కూడా ఫాయిదా లేకుండా పోయింది. ఇదే ముచ్చట ఆర్టీసీ అధికారులకు చెప్తే వాళ్ళు మా తోకకు చెప్పుర్రి అన్నట్లే చేస్తుర్రట. ఇక ఇట్లయితే కాదని సీదా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ డిమాండ్ ఏందో ఇన్న చెప్పిర్రు. మరి ఆ కలెక్టర్ సార్ అన్న పొలగాండ్ల తిప్పలన్నీ తచ్చిపోయి చేస్తాడో లేదో చూడాలి. ఢిల్లీ పేరుకే దేశ రాజధాని గాని దీనికున్నన్ని తిప్పలు దేశంలో మరే పట్టణానికి లేవు. ఎండాకాలంలో నీళ్ళ తిప్పల, వానాకాలంలో వరద తిప్పల, చలికాలంలో మంచు పొగ తిప్పల, ఇవన్నీ సరిపోవన్నట్లు ఏడాది పొడుగుతా బండ్ల పొగ తిప్పలుంటే వాటి జాగలకు ఇప్పుడు కొత్తది కూడా చేరింది. మరిగా ముచ్చటేందో మీరే చూడుర్రి. దేశం అంతా దీపావళి పండుగ మా రంజుగా జరుపుకుర్రు. ఒడిచిపోయింది గాని ఢిల్లీ కథనే ఒక్కరోజు బాగోతానికి మూతి మీసాలు గీక్కున్న సామెత లెక్కనే అయ్యింది. ముచ్చటేందంటే మొన్న దీపావళి పండుగకు మోగిచ్చిన పటాకుల మోత ఇప్పుడు ఢిల్లీ జనాల సావదలకొచ్చింది. బాంబులు గాల్చంగా లేచిన అడ్డమైన పొగజయంగా పీల్చుకునే గాలి తమాం ఖరాబయ్యి ఊపిరి తీసుకునే తందుకు కూడా మస్తు అవస్థలు పడుతుర్రట అక్కడి జనాలు. దీంతోనే సర్కార్ దిగ్గున లేచింది. మోతాదుగా కాల్చుకోర్రి అని అంటే ఎవ్వరు ఇనకపోతిరి. ఇప్పుడు చూడుర్రి ఏమైందో అని ఎట్లా బాగు చేయాలనో తెలవక తలకాయ పట్టుకుంది. అదే పాయ నీళ్లు ఖరాబైనాయి అంటే ఎక్కడికెంచన్నా తెచ్చుకొని తాగొచ్చు గాని గాలి ఖరాబైతే ఏడికెంచి తెస్తాం, జనాలకు ఇంతనన్నా సోయి ఉండొద్దా అని బాధపడుతుర్రు.
అయితే మేము ఒక్కళ్ళం పటాకులు గాలిస్తేనే గాలి ఖరాబ్ అవుతుందా అని ఎవ్వళ్ళ కాళ్ళు అనుకున్నారు కావచ్చు. అట్లా అందరికందరూ అట్లనే అనుకొని కాల్చేటాళ్లకు ఇప్పుడు గాలి పీల్చుడే గగనమయ్యింది. పటాకుల పొగ జయంగా ఒక్కటేసారి చరిత్రలో ఎన్నడూ లేనంత డేంజర్ల పడ్డదట గాలి. గిట్లయితే ఎట్లా? ఏదన్నా పనిముట్టు పాడైతే సర్కారు వెంటనే బాగు చేపిస్తది గాని గాలి ఎట్లా బాగు చేపియాలే? గీ సోయ జనాలకు ఉండాలి కదా. ఈ కాడ నుంచన్నా గాలి ఖరాబ్ కాకుండా చూసుకుంటారని అనుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు దీన్నో బాధ్యతగా తీసుకోవాలి. ముంగట ముంగట చలికాలం వస్తుంది, ఇప్పుడు ఇంకా పొగ మంచు ఉంటది కాబట్టి జర్రంతా సహకరించాలి అని జనాలను కోరుతుంది. ఇటు మన హైదరాబాద్ లో కూడా మొన్నటి పటాకుల మూతకు గాలి బానే ఖరాబ్ అయిందట. మొత్తానికి ఒక్కరోజు సంబరం జనాల సావుదలకొచ్చింది ఢిల్లీలో. ఇగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ ధనాధనాయి కూడా చూసేద్దాం పారి. పశువులు మర్యాదగా కట్టేసుకోర్రి అని డప్పు సాటింపేసి చెప్పిన ముచ్చట కొమరంభీం జిల్లాలో అయ్యింది. కౌటాల పట్నంలో ఉండే కొందరు జనాలు వాళ్ళ వాళ్ళ పశువులను దొడ్ల కట్టేయకుండా రోడ్ల మీద ఇడిచిపెడుతుర్రట. దీంతోనే అటు ఇటు పోయేటోళ్లకు శానా తిప్పలైతే పోలీసోళ్ళు గీ నిర్ణయం చేసిర్రు. ఈ కాడ నుంచి మీ పశువులను మీ ఇండ్లలోనే కట్టేసుకోర్రి, కాదని రోడ్ల మీద ఇడిచేస్తే మాత్రం కొట్టుకుపోతాం, కొంచెం పోయి బజార్ రోడ్లే కట్టేస్తాం, అవసరమైతే గట్టి చర్యలు కూడా తీసుకుంటామని డప్పు సాటింపేసి మరీ చెప్పిర్రు. ఇక ముచ్చట డప్పు సాటింపేసేదాకా వచ్చిందంటే పశువుల శర అక్కడి రోడ్ల మీద గట్టినే ఉన్నట్లున్నది. మరి గీ సాటింపు ఈయనన్నా కంట్రోల్లో పెట్టుకొని కట్టేసుకుంటారో లేకుంటే అట్లనే ఏడ్చి పెడతారో చూడాలి. బడిపోలగాళ్లు పోలీసుల పనితీరు తెలుసుకున్న ముచ్చట కరీంనగర్లో అయ్యింది. జిల్లా పోలీస్ పెద్ద ఆఫీసుల ఓపెన్ హౌస్ పేరుతోని ఇగ గీ పేరంటం పెట్టిర్రు. రకరకాల తుపాకులు, తూటాలు, లాకప్పు, కోర్ట్ అర్రా, కంప్యూటర్ అర్రా, క్రైమ్స్ అర్రా, పోలీసుల పనులు, బాధ్యతలు, స్టేషన్కొచ్చి ఎట్లా ఫిర్యాదు చేస్తారు, సైబర్ మాయల పడకుండా ఎసొంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డాగ్ స్క్వాడ్ ఎట్లా పనిచేస్తది అనే ముచ్చట్లన్నీ పొల్లగాండ్లకు పూసగుచ్చిర్రు. ఇక కమిషనర్ గౌసమాలం సార్ మాట్లాడుకుంటా పోలీసోళ్లకు ప్రజలకు నడుమ బంధం గట్టి అయ్యేటందుకే ఈ కార్యం పెట్టినమని చెప్పుకొచ్చిండు. అటు మంచిర్యాల జిల్లా హజీపూర్ పోలీస్ స్టేషన్లో కూడా ఇట్లనే పోలీసుల పనితీరు ఎట్లుంటదో బడి పొల్లగాండ్లకు పూసగుచ్చిర్రు. మొత్తానికి పోలీసులంటే బుగులు పడొద్దు, ఆపతుంటే ధైర్యంగా వచ్చి ఫిర్యాదు చేయాలే, మేమున్నామని సాతిస్తుర్రు. కలెక్టర్ ఆఫీసులకు పాము జొర్రిన ముచ్చట సత్యసాయి జిల్లాలో అయ్యింది. కమాండ్ కంట్రోల్ రూమ్ లా అధికారులు ఎట్లా పనిచేస్తారు అని చెక్కింగ్లకు వచ్చిందో లేకుంటే అడవిలోండి బోరు కొడుతుందో గటు కలెక్టర్ ఆఫీస్ మోకాన పోయొద్దామని వచ్చిందో తెలియదు గాని సీదొచ్చి కంప్యూటర్ల వెనకమర్లున్న ఫైళ్ళ దాచుకొని పన్నది గీ పాము. ఇక పొద్దుగాలొచ్చిన అధికారులు ఫైళ్లు కదిలియంగానే టట్టడాయ్ అవాక్కయ్యారా, నేను మీ పామును అని చూసిందట. దీంతోని వామ్మో అని బుగులు పడి పాములు పట్టే గీ అన్నకు ముచ్చట ఎరక చేస్తే ఆయన వచ్చి శానసేపు తిప్పలు పడి మొత్తానికి బస్తాలు వేసుకుని పోయిండు. చలో మరేమన్నమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.